ఒక చిన్న సక్సెస్ రుచి చూసినటువంటి సంతోషం కోసం ఇంత ఉదయాన్నే మీ అందరి ఆశీస్సులు అందించడానికి ఉదయం పని కూడా తెలిసి ఇక్కడ విచ్చేసి ఆ చిన్నారిని ఆ చిరంజీవిని ఆశించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ కార్యక్రమానికి మీ చేసినటువంటి రోటరీ పెద్దలు ఏఎంసీ చైర్మన్ గారు వాకింగ్ సభ్యులు సోదరు సభలు సమాజానికి అంతో ఎంతో ఉపయోగపడాలనుకునే ఒక మంచి మనసు మంచి మనిషి రోగుమంత్రి వెంకట సురేష్ నమస్కారం ప్రతి సంవత్సరం ఉంటది ప్రతి సంవత్సరం విద్యార్థులు సక్సెస్ అవుతూనే ఉంటారు వారి కాలంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తూనే ఉంటారు కానీ పంతొమ్మిది వందల తొంభై రెండు అనేది ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరిలో మైండ్ లో డెటేషన్ అది కదా ఆ సంవత్సరం భగపతి వెంకట సురేష్ అనే ఒక విద్యార్థి చదవడం కదా గొప్పతనం ఇలాంటి ఎంతో మంది ఔత్సాహికులు మంచి మనసుతో ఆశీర్వదించడానికి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను ఒక మాట విన్నా ఒకే మనసు గల మంచి మనుషులు మంచి మనసులు అందరూ కూడా ఒకే కూడా వస్తారు అని ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే నాకు ఆ విషయం నిజమనిపిస్తోంది ఇంత మక్షి మనుషులు మక్ష మనుషులు ఒకే కూడికి వచ్చాయి మీ అందరికి తెలుసుకున్నా పైన భగవంతుడు ఉంటాడు సాల్మానాథ్ గారు చెప్పినట్టు పైన భగవంతుడు ఉంటాడు కొంతమందికి కొన్ని పనులు మాత్రమే చూస్తాడు ఉదాహరణకి నేను బ్యాంక్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి స్కూల్లో బ్యాగులు పుస్తకాలు పెన్సిల్లు లేకపోతే మధ్యాహ్న భోజనం మార్గం ప్లేట్లు లేదా సరస్వతి అమ్మవారి విగ్రహాలు అన్ని కూడా చేస్తూ వస్తున్నాను దేవుడు నాకు అక్కడ పెట్టేశారు ఆ తర్వాత కరోనా టైంలో సుమారు యాభై రోజులు రోజుకు ఆరు వందల మందికి భోజనం అందించారు ఆ రోజున ప్రతి వార్డుకి వెళ్ళాను ప్రతి గల్లీ ఆపలేదు చూసిన పోలీసులు అందరూ కూడా సెల్యూట్ చేశారు అక్కడ పెట్టాడు ఆ తర్వాత జీవితంలో ఒక ఆశయం పెట్టుకున్నాను ఆ ఆశయ సాధన కోసం ఈ రోజు నేను పడ్డ బాబులని అది నా ఒకరికే తెలుసు అది సక్సెస్ అయిన తర్వాత

నేను మన భక్తులు మాట్లాడుతున్న సేపు ఆ సినిమా కథలో చూశాను కానీ సాల్పరాజు గారు మాట్లాడుతున్న టైంలో ఆ కథలో వెలుగును చూశారు అది కదా టీచర్ కథ చూడేసి తీసుకుంటే బాగుంది సంతోష్ ఈ వెలుగుని ఒక వెలుగుగా భావించారు మనం ఒక ప్రయాణం చేస్తుంటే మహిళలకు Thank you.